హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel. ఇది వరలక్ష్మి వ్రతం రోజు ఈవినింగ్ వ్లాగు. మా ఊరి గుడిలో వరలక్ష్మి వ్రతంకి అమ్మవారిని ఇలా రెండు కలశాలు పెట్టి ఏర్పాటు చేశారు. ఉదయమే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. తర్వాత ప్రతి శుక్రవారం మా గుళ్ళో ఒక్కొక్కరు ఉభయం ఇస్తారు కదా, ఆ రోజు మా ఇంట్లో నుండి ఉభయం అన్నమాట, మా ఉభయము. ఆ రోజైతే ఈవినింగ్ ఫుల్గా వర్షం పడింది. అసలు గుడికి వస్తారో లేదో అనుకున్నాను, కానీ కరెక్ట్ టైంకి పూజ జరిగే టయానికి నిలిచిపోయింది.
నేను
మా గుళ్ళో దేవుళ్ళందరినీ అలా అలంకరించారు. తర్వాత మా బావి ఉంది గుడిలో, ఆ బావికి కొత్తగా మోటార్ ఏర్పాటు చేశారు. ముందు ఉండేది కానీ అది అంతా శిథిలం అయిపోయింది, పాడైపోయిందని ఇప్పుడు కొత్తగా పైపులు బిగించి మోటార్ ఏర్పాటు చేశారు. అందుకే ఇక్కడ స్వామి పూజ చేస్తున్నారు మోటార్కి.
బాయ్.
గంగ పూజ చేస్తారు కదా గంగమ్మ తల్లికి, అలా పూజ చేస్తున్నాము మోటార్ ఫస్ట్ టైం బిగించామని.
ఖాళీ ఆ పక్క పెట్టు. పెట్టు, పువ్వు పెట్టు, చిన్న పువ్వు పెట్టు.
అయిపోయా.
పెడతావా? ఇక్కడ దీని దానికి తిప్పు, దానికి తిప్పు, గంట ఎత్తుకో. ఆడ తిప్పేసే బాయికాడ తిప్పేసి ఆ గుట్లో పెట్ట, ఆ గుట్లో టెంకాయ కొట్టు. నీళ్ళు ఎత్తుకొచ్చుకుంటావా? టెంకాయ నీళ్ళు పట్టింటావు కదా దాంట్లో కాదు,
పట్టినా పట్టినా ఇవి అవసరం లేదులే. ఫుల్ కదా
ఆ చెంబులేక
చెంబులేక నీళ్ళు ఉన్నాయి.
తీసేయి, తీసేసి బయలుకే పోసాయి.
చెంబు.
రామ్మా లత, పసుపు
ఇక్కడ నేను బావిలో ఉన్న గంగమ్మకు పసుపు కుంకుమ వేసి పూజ చేస్తున్నాను.
నువ్వు టెంకాయ కొట్టుకోరా.
మీనాక్షి. ఈ పక్క గంగా భవానీ పాదారవిందముల గోవింద
గోవింద
నమ పార్వతీ పతే.
శంభో శంకర.
అక్కడ స్విచ్ పైకి కిందికి స్వామి అనాల్సిందే. పైకి పో. పట్టు పను
ఇక్కడ నేను లక్ష్మి ఆంటీ కలిసి స్విచ్ ఆన్ చేశాము. తర్వాత స్వామి పూజారి ఒక బిందె నీళ్ళు పట్టుకున్నారు.
పాప నిలబడండి స్వామి, గోడకి నిలబడి అట్లే నిలబడి కొడాలి మీద చేయి
బావిలో ఉన్న గంగమ్మకు మామూలుగా పూజ చేసి మంగళహారతి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత స్విచ్ ఆన్ చేశాము.
ఈ స్వామింది
స్వామి.
తర్వాత స్వామి ఒక బిందె నీళ్ళు పట్టుకున్నారు.
నీళ్ళు.
ఇదే కొలాయి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.